ఒకసారి అందరం గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి జై, శ్రీరామ్ జై, బజరంగ్ బలి.
జై బజరంగ్ బలి.
కాబట్టి ఇంతకంటే ఎక్కువ ఉత్సాహంతో మనం పండగ చేసుకోవాలి. ఏమంటారన్న అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది చెప్పిన మాటలు విన్నామనుకోండి మనము. ఇవాళకే ఇప్పటికే మన పండగల మీద ఆంక్షలు పెట్టిరు. మనకంటూ రాజ్యాంగం ఉన్నది, దాన్ని పాటించాలి కరెక్టే. కానీ ఐదు సార్లు ఆజాన్లను ఎప్పుడు బంద్ చేస్తారు చెప్పుర్రి మరి మీరు. ఇవాళ గుడిల గుళ్ళ మీద ఉన్నటువంటి సౌండ్ బాక్స్లను మీరు బంద్ చేపిస్తున్నారు. తర్వాత ఐదు సార్లు వచ్చినటువంటి ఆజాన్ మీరు బంద్ చేపిస్తారా చెప్పండి? మీకు ధైర్యం ఉన్నదా, దమ్మున్నదా? ఎక్కడ పోయి ఏడ పోయి మన హిందువుల మీదనే వాడాలి, మన పండగల మీదనే వాడాలి, మనకే ఆంక్షలు పెట్టాలి. ఎందుకంటే మనం అందరం కూడా ఏంది సౌమ్యులమనా, లేకపోతే మన లోపల ఉన్న హిందుత్వం చచ్చిపోయిందా చెప్పండి అందరూ. సౌండ్ బాక్సులు కావాలా వద్దా?
కావాలి.
కావాలి కదా. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను ఒక మాట చెప్తా, పాటిద్దాం. ఇది చెప్పింది పాటించదని కాదు, చట్టానికి వ్యతిరేకంగా ఎవరు ఏ పని చేయొద్దు. కానీ అదే పని ఇతర మతస్థులు చేస్తున్నారు కదా, మరి వాళ్ళను మీరు ఎందుకు ఆపుతలేరు అన్నది మా ప్రశ్న. అన్నీ మాకే ఎందుకోసమని, ఎందుకు పండగలు మనకే ఎక్కువన్నాయనా? అన్నీ చేసుకుంటాం, బరాబర్ చేసుకుంటాం, సౌండ్ బాక్స్ కూడా పెడతాం. ఎట్లా పెడతాం? పక్కలో ఉన్న ముసలాయన చచ్చిపోతాడని కాదు, ఆయన కూడా వాళ్ళు వేసొచ్చి వినాయకుని దగ్గర ఆడేటట్లు పెడతాం సౌండ్. కాబట్టి ఎవ్వరు కూడా డీజేలు పెట్టుకోవద్దు, అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు క్యాన్సల్ చేసుకున్నాం చేసుకోమని చెప్పేసి వీళ్ళు చెప్పినంత మాత్రాన మనం ఆగేది ఏం లేదు. వీళ్ళు చెప్పేది వీళ్ళు చేసి చెప్తూనే ఉంటారు, మనం చేసేది మనం చేస్తాం. కానీ అది శృతి మించొద్దు వాస్తవానికి. ఎందుకోసమంటే ఇంటి చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళకందరికీ ఇబ్బంది కలగొద్దని వీళ్ళ ఉద్దేశం. దీనికి కూడా వీళ్ళు ఏం చేసారంటే రాత్రి పది గంటల వరకే సౌండ్ పెట్టుకోవాలి. ఏమన్నా సంవత్సరానికి ఒకసారి వస్తుంది వినాయక చవితి, మనం చేసుకోవద్దా? మీ సంవత్సరం పొడుగునా వచ్చేటటువంటి రో ప్రతిరోజు చదివే ఐదు సార్లు నమాజులు మీరు బంద్ చేపియరు, అలా సౌండ్ బాక్సులు బంద్ కావు. కానీ మేము మాత్రం పది గంటల వరకే బంద్ చేసుకోవాలనా? ఎవరికి నష్టం చేస్తున్నారు అసలు మీరు వచ్చి ఇక్కడ? ఓవైపు రోహింగ్యాలు మన మీదే పడతారు వచ్చి, ఇంకో దిక్కు ఇంకొకరు వచ్చి మన మీదే పడతారు. అందరూ ప్రతి ఒక్కరు వచ్చి మన పండగల మీద మన హిందువుల మీద పడితే మనం ఎప్పుడు మేలుకోవాలి మరి? ఇంకా ప్రశ్నించామా మనము వీళ్ళని? ఒక సంఘం తరపు నుంచో ఒక సంస్థ తరపు నుంచో కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించడం నేర్చుకోండి ముందు. పండగ అంటే మనము కేవలం పది రోజులు పదకొండు రోజులు చేసే పండగ ఇది కాదు.
రోజు మొత్తం ప్రతిరోజు కూడా హిందువుల మనం గుర్తుపెట్టుకోండి, అప్పుడే ఈ పండగకు అర్థం ఉంటుంది. మండపాలు మంచిగా వేసుకోరి, గ్రాండ్గా సెలబ్రేషన్ చేయండి, ఎవ్వరు ఎక్కడ అభ్యంతరం చెప్పరు.
మాట్లాడతావా?
కానీ ఒక్క విషయానికి మాత్రం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కూడా ఒప్పుకున్నది ఏంటంటే నిమజ్జనం టైంలో మాత్రం మనము డీజేలు వాడొద్దు అన్నది మాత్రం ఒకటి. ఎందుకోసం అది అది కూడా ఎందుకన్నాం మనం అనంటే మనకంటూ సాంప్రదాయ నృత్యాలు ఉన్నాయి, మనకంటూ సాంప్రదాయమైనటువంటి చెక్క భజనలు ఉన్నాయి, కోలాటాలు ఉన్నాయి, తర్వాత డోల్ తాషా అని చెప్పేసి మహారాష్ట్ర వాళ్ళు డ్రమ్స్ కొడతారు కదా, అలాంటివి వాడండి కావాలంటే. భక్తి పాటలతోనే మనం పదకొండు రోజులు చేసేటటువంటి పండగ ఏదైతే ఉందో అది భక్తి భావంతో చేసుకోవాలి. అదే భక్తితోన తాగి తందనాలు ఆడుకుంటా నిమజ్జనం చేయొద్దు. అది చేస్తే ఏమవుతుందంటే పదకొండు రోజుల మీ యొక్క శ్రద్ధ ఏదైతే ఉందో గంగలో కలిసిపోతుంది. కాబట్టి ఎందుకోసం మేము మనం ఒప్పుకున్నామనంటే ఈ విషయంలో కూడా ఒప్పుకోకపోతుండే మనం. కానీ మహారాష్ట్ర ఇప్పుడు డోల్ తాషా కానివ్వండి, లేకపోతే డప్పుల వాళ్ళకి కానివ్వండి, మన దగ్గర ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా మనం అవకాశం ఇవ్వాలి. కాబట్టి కాబట్టి ఈసారి నిమజ్జనంకి మనం ఏం చేస్తామంటే సాధ్యమైనంత వరకు కూడా మహిళలను ఇన్వాల్వ్ చేయండి మీరు పక్కా. ఎందుకంటే పూజలు చేయాల్సింది వాళ్ళే కదా, రోజు ప్రసాదాలు మరి మేమే కదా చేసేయాల్సింది మీకు. ఏ నిమజ్జనానికి మీరు వద్దు, మేము మేమే పోతామని అనే విధంగా మా అక్కలకు చెప్తున్నా ఇవాళ, అక్క ఎవరైనా అట్లా అన్నారనుకోండి నాకు ఫోన్ చేసి చెప్పాలి, నేను వచ్చి మాట్లాడతా వాళ్ళతో. అందరూ కలిసి చేసుకోవాలి, అందరం కలిసి చేసుకుందాం. ఇంకొక మాట చెప్తా, ఈసారి మనకు ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒక స్లోగన్ ఇచ్చారు, ఒక మనకు ఒక మాట చెప్పారు ఎర్రకోట మీద నుంచి, స్వదేశీ వస్తువులను కొందాము, విదేశీ వస్తువులను వదిలిపెడదాము అని చెప్పి. కాబట్టి మనం ఏం చేస్తామంటే స్వదేశీ వస్తువులు ఎక్కడ కొంటాము? మన ఇంటి పక్కన ఉన్నటువంటి షాపులలో. చైనా మాల్ ఎవరు కొనకండి దయచేసి, ప్లాస్టిక్ పూలను ఎవరు వాడకండి. సాధ్యమైనంత వరకు కూడా మీరు ఎన్ని రోజులు పెట్టినా సరే అన్ని రోజులు మనము పక్కనే ఉన్నటువంటి మార్కెట్లో పోయి తీసుకుందాము, అది కూడా హిందువుల దగ్గరనే తీసుకుందాము. ప్రతి ఒక్కటి కూడా మీరు పెట్టేటటువంటి అగరబత్తి కానుంచి మనం వేసేటటువంటి పెద్ద గజమాల కానుంచి అన్నీ కూడా చిన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి అందరూ. మనం ఇచ్చే రూపాయి రూపాయి మొత్తం ఉగ్రవాద కార్యకలాపాలకు పోతా ఉంది. వాళ్ళకి ఇస్తే మనం, వాడు మనకు తెలిసినోడే ఉండొచ్చు, మన దోస్తే ఉండొచ్చు, మన పక్కన ఇంట్లోనే ఉండొచ్చు, కానీ ముస్లింల దగ్గర కొనడం మాత్రం అవాయిడ్ చేయండి పక్కా. ఎందుకోసం అనంటే ఇది మన సంస్కృతికి సంబంధించిన విషయం, మత విద్వేషాలు ఇందులో లేవు. కానీ వాడికి వాడి మతమే ఇంపార్టెంట్ అన్నప్పుడు మనకు మన మతం మాత్రమే ఇంపార్టెంట్ కావాలి. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో అదే ఇంపార్టెంట్ కావాల్సి వస్తుంది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నాం, మేము బరాబర్ చెప్తున్నాం, తుర్కోల దగ్గర కొనకండి, ఎవ్వరు కొనొద్దు. తుర్కోల దగ్గర కొనే అవకాశం ఒకవేళ ఆప్షన్ లేదు అని అంటే ఇంకా దూరం పోయి తెచ్చుకోండి, కానీ రూపాయి కూడా వాళ్ళ చేతిలో పెట్టకండి దయచేసి. పెడితే ఏం జరుగుతుంది అన్నది మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దయచేసి ఈ యొక్క ఈ విషయాలను మాత్రం మీరు అందరు గమ- ఆ, దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా మనం అందరం కూడా హ్యాపీగా చేసుకుందాం పండుగని. ఎందుకు ఇన్ని నిబంధనలు? ఏ- ఎవరికి ఇవి? చివరికి మనం వినాయకుడి దగ్గర కూడా, అంటే ఆయనను కూడా జైల్లో పెట్టేసి వీళ్ళు వినాయకుడి పండుగ చేయించినట్టున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చినందుకు సంతోషము. ఇంతమందిని కలిసాను నేను కూడా. నేను ఉండేది ఇక్కడే రామాలయం దగ్గరనే ఉంటాము, గాయత్రి నగర్లో. హండ్రెడ్ పర్సెంట్ పండుగ చేసుకుందాం, మంచి వాతావరణంలో చేసుకుందాము, మన సాంప్రదాయాలకు తగ్గట్టు చేసుకుందాము, పోలీసులకు సహకరిద్దాము, చట్టానికి సహకరిద్దాము. అదేవిధంగా ఎక్కడ కూడా దయచేసి నిమజ్జనాల టైంలో తాగకండి. తాగి మీరు చేసినటువంటి డ్యాన్సులు ఏవైతే ఉన్నాయో అవి మన కల్చర్ని దెబ్బతీస్తాయి. కాబట్టి ఇవాళ మేము డీజేకి పర్మిషన్ ఇవ్వము అని అంటే కూడా మనం ఒప్పుకున్న విషయం అదనమాట. కాబట్టి అందరు కూడా ఆ- అందరు కూడా ఇది దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఇంతకు మించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి. గడపలో గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. గడప లోపలే కులం,
గడప దాటితే హిందువులం, గడప దాటితే హిందువులం.
గడప లోపలే కులం. స్వదేశీ వస్తువులను కొందాం, విదేశీ స్వదేశీ ముద్దు అంటే వి- విదేశీ వద్దు అనండి, సరే? స్వదేశీ ముద్దు, స్వదేశీ ముద్దు, భారత్ మాతా కీ.
విదేశీ వద్దు, విదేశీ వద్దు. జై
భారత్ మాతా.
భారత్ మాతా.